మరి పిల్లగా ఇవాళ ఈరోజు మరి జూబ్లీ నగర్ గ్రామం లోపల సూరవారి ఇళ్ళల్లా మరి ఎల్లవ్వ గారు కీర్తిశేషులయ్యారని, తింటే పేరుండది, తాగితే పేరుండది, 25 ఆటలు పోసి విందు భోజనాలు పెడితే మరి తింటారు, ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారని రామాన్న కీర్తన జరిపిస్తే 10 మంది కూర్చుండి ఆలకించి వింటారని మరి కథకు సెలవు పెట్టిన వాళ్ళ పేరు చెప్తే మరి మనవలు మనవరాళ్ళు సూర విజయ, మరి సురేషు, పల్లపు కవిత, మరి శ్రీను, గంజికోట రమ, మరి రాజు, బర్సు మనీల, ఓర్సు మనీల, మరి నరేషు, వీళ్ళంతా కలిసి ఏ రాజ్యం పోతివి అమ్మా, ఏ దేశం పోతివి ఎల్లవ్వ, నువ్వు లేని నీ ఇల్లు చిన్నవయింది, నువ్వు లేని నీ వాడకట్టు చిన్నవాయనా అమ్మా. ఏ తొవ్వలస్తావని ఏ తొవ్వ చూడవని వెళ్ళిపోతివా ఎల్లవ్వా. ఓ అమ్మ ఎల్లవ్వ, నువ్వు లేని నీ ఇల్లు చిన్నవైంది, నువ్వు లేని నీ వాడకట్టు చిన్నవైంది. ఈడికి 9 రోజుల పొద్దైతున్నా అమ్మా, ఇంతమంది కనబడుతున్నారు ఎల్లవ్వ, నీ బంగారు ముఖం మాకు కానరాదే అమ్మా ఎల్లవ్వ. నా బిడ్డలాలా, నా బాకి తీరింది, నా అన్న ఒడిసింది బిడ్డలాలా, కానరాని రాజ్యము కాడగలిసిపోతన్నా. నాకు నలుగురు బిడ్డలు ముగ్గురు కొడుకులా అని కష్టం పెద్దగా చేసి కడుపు చిన్నంగా చేసి మిమ్మల్ని సాదుకున్ననే బిడ్డలాలా. నాకు ఊళ్ళో ఇల్లు నచ్చలేదు, అడవిలో ఇల్లు కట్టుకున్ననే బిడ్డో. మనది కాకంత బలము బలములకెళ్ళి కాడగలిసిపోతన్న బిడ్డో బిడ్డలాలా. ఊళ్ళో ఇల్లు నచ్చలేదు, అడవి లోపల మూడు ముళ్ళ జాగల్ల ముక్కు పోసుకున్నా. ఇక నేను రాను బిడ్డ, నా బాకి తీరింది, నా అన్న పడిసింది బిడ్డలాలా. పాపకార్యమునోళ్ళు నన్ను పట్టుకొని పోతున్నారు, దోసకార్యమునోళ్ళు నన్ను తోలుకొని పోతుర్రు మనవరాళ్ళు. కొమ్మ వీధి కోయిలమ్మ, మా అమ్మ జాడ చెప్పవమ్మా.
గణపతి
అయ్యో కొమ్మ వీధి కోయిలమ్మ, మా అమ్మ జాడ చెప్పవమ్మా. అయ్యో గంతులేసలేక చూడా, ఎల్లమ్మ జాడ చెప్పవమ్మా.
అయ్యో పైన పోయే రామశిలక ఎల్లవ్వ జాడ చెప్పవమ్మా. నేను వెళ్ళిపోతున్నా మనవళ్ళు మనవరాళ్ళు నా బాకి తీరింది. నా అన్న ఒడిసింది మనవళ్ళు మనవరాళ్ళు. పోను తొవ్వ దొరికింది నాకు, రాను తొవ్వ దొరకది. శివుని మల్లె తోటల్లా పూలు కొయ్య పోతన్నా నేను, పూయ కంట వెళ్ళిపోతన్ననే అమ్మా. అయ్యో గజ్జల సవ్వడి చిన్న పోయింది, మువ్వల రాగం మూగబోయింది.
గజల సవాడి చిన్నపోయింది, మువ్వల రాగం మూగపోయింది.
గజ్జల సవ్వడి చిన్న పోయింది, మువ్వల రాగం మూగబోయింది.
గజల సవాడి చిన్నపోయింది, మువ్వల రాగం మూగపోయింది.
ఎల్లవ్వా అమ్మా ఎల్లవ్వా,
గజల సవాడి చిన్నపోయింది, మువ్వల రాగం మూగపోయింది.
గజ్జల సవ్వడి చిన్న పోయింది, మువ్వల రాగం మూగబోయింది.
గజల సవాడి చిన్నపోయింది, మువ్వల రాగము మూగపోయింది.
నేను వెళ్ళిపోతున్నా కొడుకులారా, నా కోడళ్ళు నా బాకి తీరింది, నా అన్న ఒడిసింది. శివుని మల్లె తోటల్లా పూలు వయ్య పోతన్నా నేను, పూయ కంట పోతన్నా. మల్ల మల్ల రాను నేను, మాట్లాడరాను, మందలిగే రానే బిడ్డలాలా.